వెనక ఎవరున్నారు తండ్రి? స్తోత్రం, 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 స్తోత్రం. బిడ్డను తాకండి నాయన. అయ్యా, ఈ గర్భమును తాకండి నాయన. ఈ గర్భములో ఏమున్నా మీరు మారానుగా మధురంగా మార్చండి అయ్యా. మీ సేవకురాలుగా నాయన శాప దోషాన్ని మీరు కొట్టివేసి దేవుడైనారయ్యా. ఈ గర్భంలో నాయన మీరు నాయన స్వస్థత, యేసయ్యా నీకు స్వస్థత విడుదల చేయబోతున్నాడు. నువ్వు నార్మల్ రిపోర్ట్ నీకు రాబోతున్నది దేవుడు తెలియదు. పొందుకో యేసు నామములో. నువ్వు అగ్నిశైల రేఖమాలందర అవయవాలను తాకుతండ్రి. మీరు అవయవాలను బాగు చేసే దేవుడైనా, గర్భమును బాగు చేసే దేవుడైనారు. ఏ రక ఎక్క మరందర శీల వాటర్ వాటర్ తండ్రి, ఈ వాటర్లో నాయన అభిషేకిస్తున్నానయ్యా. అయ్యా, ఈ బిడ్డ మీద పోస్తుండగా ఈ అభిషేకాన్ని పోస్తున్నా. ఈ గర్భపు చుట్టూ నీ అగ్ని ప్రాకారాలు కంచెనేయండి. ఏ దోషమున్నా, ఏ పాపమున్నా అయ్యా, పితరుల దోష పాపాలు సమస్తములో అన్నిని కొట్టివేసి నాయన గర్భము తెరవండి నాయన. అయ్యా, మీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభా. ఈ బిడ్డను బట్టి తండ్రి, ఈ బిడ్డను బట్టి ఈ ఊరిలో గొప్ప కార్యం చేసి నీ సేవకునికి, సంఘానికి, నీకును మహిమ తెచ్చుకోండి ప్రభా యేసు నామములో. అయ్యా, మౌనికను దర్శించండి యేసు నామములో. యేసు నామములో ఇప్పుడే దర్శనం కలుగునుగాక. యేసు నామములో పరిశుద్ధాత్ముడై గర్భంలో ఉన్న ప్రతి బలహీనతను కాల్చివేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.